హరిహర వీరమల్లు ఈ సినిమా విడుదల చుట్టూ, సినిమా రిలీజ్ అయ్యే కంటే ముందు, సినిమా చూసిన తర్వాత ఈ సినిమా హీరో యొక్క అభిమానుల అత్యుత్సాహము అండ్ ఫ్రస్ట్రేషన్, చాలా చోట్ల పోలీసులు లాఠీలకు పని చెప్పే పరిస్థితిని కూడా కల్పించింది. చివరికి బై డిఫాల్ట్గా ఆయన అభిమానుల ఓవర్ యాక్షన్, అత్యుత్సాహం ఏ స్థాయిలో ఉంటుందో రాష్ట్రం అందరికీ తెలుసు. చివరికి నిన్న ఆ తణుకులో చూసాం, వైఎస్ఆర్ వైఎస్ఆర్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి ఆయన వెహికల్ ఎక్కి, ఆ ప్రచార రథం లాంటివి ఉంటే ఎక్కి, దాని వెహికల్ పై కారు పైకి ఎక్కి జగన్మోహన్ గారి ఫోటోలు ఉంటే తొక్కుతూ, ఇటువంటి అతి మామూలుగా ఉండదు. ఎందుకో మళ్ళీ వాళ్ళకి ఎర్ర ఎర్ర ఆ ఎర్రట వాళ్ళు ఎందుకు అర్థం కాదు. మారిందిరా బాబు కలరు, మీరు ఇంకా పంతొమ్మిదిలోనే ఆగిపోయి ఎర్ర అంటే ఎట్లా, ఇప్పుడు వేరే మారింది ఆ జుట్టండి. ఏమి ఆయన అంత వేగంగా రంగులు కలర్లు మారితే వీళ్ళు కానీ అంత వేగంగా మార్చలేక వెనకబడ్డట్టున్నారు. ఆ టవాల్ని అవెందుకు. మరికొన్ని చోట్ల మచిలీపట్నం రేవతి థియేటర్ దగ్గర ఇంకా సినిమా చూసుకునే క్రమంలో ఒకరికొకరు పోటీపడి లోపలికి పోతూ వీళ్ళ అభిమానులు ఒకరికొకరు తోసుకున్నారట. ఆ సినిమా చూసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఒకరికొకరు ఎదురుపడి ఆ సినిమా ఫ్రస్ట్రేషన్లో బాగలేదని ఆ ఫ్రస్ట్రేషన్లో ఒకరికొకరు కొట్టుకొని అద్దాలు కానీ పగిలిపోతే పోలీసుల లాఠీ చార్జీ చేసి వాళ్ళని చెదరగొట్టాల్సి వచ్చింది. చూసేకి అత్యుత్సాహంతో పోయి వచ్చేకి ఫ్రస్ట్రేషన్లో, అత్యుత్సాహంతోనూ కొట్టుకున్నారు, ఫ్రస్ట్రేషన్లోనూ కొట్టుకున్నారు ఒకరికొకరు. మరి ఏం చేస్తారు? ఆ సినిమా అంత దారుణంగా చివరికి వాళ్ళ అభిమానులు ఒకరికొకరు వాళ్ళే కొట్టుకుంటున్నారు. కడపలో కూడా రాజధాన ఓ సినిమా థియేటర్ దగ్గర రంగాన ఆ సినిమా థియేటర్ దగ్గర కూడా వీళ్ళు ఒకరికొకరు ఫ్రస్ట్రేషన్తో కొట్టుకుంటున్నారట. బాగలేక సినిమా పోయక ముందు అత్యుత్సాహంతో పోయారు, వచ్చేటప్పుడు ఫ్రస్ట్రేషన్తో తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. మరి అంత ఫుల్ అంత అంత డబ్బులు ఖర్చు పెట్టిపోయినారు, రవ్వంత ఏదన్నా భరించలేరు కదా, ఎక్కడో దగ్గర ఆ ఫ్రస్ట్రేషన్ చూపెట్టాలి. చివరికి పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేసే పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి పోలీసులు కూడా సంయమనం పాటిస్తారు, అంత ఈజీగా లాఠీలు ఎత్తరు కదా. మరి అవి కూడా శృతి మించిపోయాయి. తాగిపోయి ఉంటారు, గంజాయి తీసుకోబోయి ఉంటారు, అనుమానం ఎందుకు, తాగిపోయి ఉంటారు, గంజాయి తీసుకోబోయి ఉంటారు, రకరకాలు పోయి ఉంటారు. ఆడికెళ్ళి ఓ ఫుల్ ఎంజాయ్ చేద్దామని చేయాలంటే ఆడేమన్నా ఉండాలి కదా. మనకు ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద ఎలా కక్కాలి? వేరే వాళ్ళ మీద ఎలా కక్కితే ఊరుకోరు కదా, వీళ్ళ మీద వీళ్ళు ఎలా కక్కున్నారు. చాలా చోట్ల ఈయన అభిమానుల యొక్క వాళ్ళ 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 బిహేవియరు, వాళ్ళ ప్రవర్తన, సినిమా చూడబోయిన ఆయన ఆయన అభిమానులు అనబడే సాఫ్ట్ పీపుల్ వాళ్ళ ఆయన అభిమానులు అనబడే సానుభూతి పరులను కూడా చికాకు కలిగించింది వాళ్ళకు కూడా. చాలా చోట్ల వీళ్ళ అతి ప్రవర్తన. అయినా వీళ్ళు మారుతారా? వీళ్ళు మారింది లేదు, ఆయన సినిమాని హిట్ చేసుకున్నది లేదు.